ముఖ్యంగా ఈరోజు మొగిలిగిద్ద గ్రామంలో నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ స్కూల్ డెవలప్మెంట్ గురించి ముఖ్యమంత్రి గారు రావడం అంటే మంచి శుభ పరిణామం. ఎందుకంటే నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన స్కూలు ఇక్కడ మన మాజీ సీఎం గారు మరియు గవర్నర్ గారు ప్రొఫెసర్ హరగోపాల్ లాంటి చదువుకున్న స్కూలు. అంటే నూట యాభై సంవత్సరాల చరిత్రను ఒక ముఖ్యమంత్రి గారిని పిలిపించడం అనేది శుభ పరిణామం. ముఖ్యమంత్రి గారు ఆ స్కూల్కు రావడాన్ని స్వాగతించుకుంటూ ముఖ్యంగా విలేజ్ డెవలప్మెంట్కి కావాల్సిన నిధులు కేటాయిస్తున్నారు అంటే అని చెప్పి సమాచారం ఉంది, సంతోషము. అలాగే హాస్పిటల్ గురించి కానీ అంటే కాలేజీ గురించి కానీ తోడ్పాటు అందిస్తారంటని చెప్పి అంటే సోషల్ మీడియాలో వస్తుంది, చాలా సంతోషకరం. కానీ ఏదైతే నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినందుకు ముఖ్యమంత్రి గారు ఏ విలేజ్కి అయితే వస్తారో ఆ విలేజ్ ప్రజల ఆకాంక్ష మొగిలిగిద్ద మండల్ చేయాలంటని చెప్పి ఆ విలేజ్ ప్రజల ఆకాంక్ష, చుట్టుపక్కల గ్రామాల ప్రజల వినతి, చిరకాల కోరిక. అంటే గతంలో ఏదైతే మీరు ఎలక్షన్స్ కంటే ముందు మొగిలిగిద్ద మండలాన్ని ఏర్పాటు చేయాలంటని చెప్పి బలంగా వాదన వినిపించారు, అక్కడ పోయి ధర్నా కూడా చేసిర్రు. మొగిలిగిద్ద మండలి చేయాలి, ఎట్ ఏ టైం చించోడు మండలి చేయాలంటే అనుగుణంగా మీరు అంటే అక్కడ విలేజ్ విలేజ్ల ముందర కానీ పత్రికాముఖంగా కానీ మీరు తెలియజేసిర్రు, సంతోషం. మీరు అనుకున్నట్టుగానే అధికారంలోకి వచ్చిర్రు, మీరు అధికారంలో ఉన్నారు. ముఖ్యమంత్రి కూడా కాంగ్రెస్ నుంచే ఉన్నాడు. మొగిలిగిద్దకు వచ్చే ముందు మొగిలిగిద్ద మండలాన్ని అన్ని అర్హతలున్న చించోడ్ను రెండుటిని మండలాలు ప్రకటించాలని అని చెప్పి నేనైతే ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే ఇంకో రెండు రోజుల సమయం ఉంది, ముఖ్యమంత్రి గారు కూడా స్పందిస్తారనుకుంటున్నా. అందుకనే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఇద్దరిని పిలిచినాం మేము. ఎందుకంటే ఒక నూట యాభై సంవత్సరాల చరిత్ర అంటే తెలంగాణ చరిత్రనే ఇది గొప్పది. దానికి ముఖ్యమంత్రి గారు స్వయంగా వస్తారంటే నిజంగా గొప్పది. పూర్వ విద్యార్థుల తరఫున, మొగిలిగిద్ద గ్రామస్తుల తరఫున ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ, కానీ ఏదైతే మీరు ఎలక్షన్స్ కంటే ముందు అక్కడ అప్పుడు ఇన్ఛార్జ్ అయిన ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే శంకర్ గారు ఏదైతే సంబోధించారో దాన్ని కూడా నెరవేర్చాలని అని చెప్పి నేనైతే మొగిలిగిద్ద మరియు చించోడ్ రెండు మండలాల ప్రజలు ఏదైతే ఆకాంక్షిస్తారో దాన్ని ఏర్పాటు చేయాలని అని చెప్పి నేనైతే ఖచ్చితంగా కోరుకుంటున్నాను. అంటే మన మీడియా మిత్రులకు కూడా నేను ఒక చిన్న వీడియో చూపెడతా. అంటే అంతకుముందు జరిగిన సంఘటనే వాళ్ళు మాట్లాడింది, వాళ్ళు మాట్లాడిన వీడియోనే ఆ రోజు ప్రెస్లా, ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో వచ్చిన వీడియోసే. దాన్ని మాత్రమే మీరు మళ్ళీ ఒక్కసారి మీకు చూపెడుతున్నాను. ఎందుకంటే సందర్భం అడుగుతారు, అరే ఎవరు అడిగారు, మీరు ఇప్పుడు అంటున్నారు కానీ అప్పుడు వాళ్ళు అన్నారో లేదో అనేది కన్ఫ్యూజ్ కొంతమందికి, అంటే ప్రజలకు ఉంటుంది, మీడియా మిత్రులకు కూడా ఉంటుండొచ్చు. ఎందుకంటే ఇది గత రెండు సంవత్సరాల కింద జరిగింది కాబట్టి మర్చిపోయి ఉంటారు. మళ్ళీ ఒక్కసారి ఇది చూడండి.
నువ్వు ఎమ్మెల్యే, ఈ గ్రామాన్ని దత్తత. నువ్వు రాజకీయ పైశాచిక ఆనందం పొందుతున్నావు. ఖబర్దార్, నేను ఒక్కటే చెప్తున్నా, అన్ని అనుమతులు కలిగిన చించోడును మండలం చేయి, మోలిగిద్దను మండలం చేయి, నీ అబ్బ సొమ్ము ఏమైనా పోతుందా? ఇలా తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నాం, నిలదీస్తా ఉన్నాం, మూడంకెల మండలాలు చేయడానికి ఇబ్బంది పడుతున్నాం. మేము రాష్ట్రాన్ని విడగొట్టడానికి వెనుకంజ వేయలే. అధికారంలో మీరు దుర్మార్గంగా మీరు నియంత్రిత పాలన మీ ఇష్టానుసారంగా పరిపాలిస్తున్నారు. పైశాచిక ఆనందాన్ని పోకు. నువ్వు తెల- నువ్వు మోలిగిద్ద మండలాన్ని ప్రకటించే ఈ గ్రామానికి రా. ఇక్కడ స్థానికులు కూడా అడుగుతున్నా, నాయకులారా, సర్పంచ్, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాం, మోలిగిద్ద ప్రజల తరఫున మీ పదవులు ముఖ్యం కాదు, మీ గ్రామం ముఖ్యం మీకు, మీకు మీ మండలం ముఖ్యం మీకు కావాలి. అలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ కావాలంటే అధికారంలో ఉన్న పార్టీ.
అంటే మీకు ఈ వీడియో ఎందుకు చూపెడుతున్నా అంటే, ఆ రోజు ఎవరు అబ్బ సొత్తా అమ్మ సొత్తా మండలినికి మీకేం ఇబ్బంది అవుతుంది అంటే అని చెప్పి మాట్లాడిన సందర్భం కానీ, అలాగే మాజీ ముఖ్యమంత్రిని అలాగే మాజీ ఎమ్మెల్యే గారిని మీరు ఇష్టం వచ్చిన రీతిలో సంబోధించింది. అంటే మీరు ఆ రోజు మొగిలిగిద్ద చించోడు గ్రామాల ప్రజల ఆకాంక్షలకు తగ్గట్టు మీరు మాట్లాడినట్టున్నారు. మేము దాన్ని మాత్రం తప్పు పడతలే. కానీ మీరు అధికారంలోకి వచ్చినాక దగ్గర దగ్గర పద్నాలుగు పదిహేను నెలలులా రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి రెండోసారి రావడం జరుగుతుంది. ఒకటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ గురించి వచ్చారు. అప్పుడు లక్ష్మీదేవిపల్లి గురించి కూడా ఏం మాట్లాడలేకపోయారు. ఒక ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు, అరే ఒక ముఖ్యమంత్రి వస్తుండు, షాద్నగర్ మీద వరాల జల్లు కురిపిస్తారు, లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ అనేది మనము అత్యంత ఎత్తైన ప్లేస్ ఉన్నాం, లక్ష్మీదేవిపల్లి కడితేనే మనకు వాటర్ వస్తుందని చెప్పి మనం అనుకున్నాం. అట్లాంటి దానికి ఏదైనా కార్యాచరణను లేదు ఏదైనా హామీ ఇస్తారంటే అని అనుకున్నారు. కానీ ఆ రోజు కూడా ఏమి ఇయ్యలేరు. కానీ ఈరోజు మొగిలిగిద్ద మండల్కు స్పెషల్గా మండల్ కేంద్రం ఏర్పాటు చేస్తానని చెప్పి ఎలక్షన్లో హామీ ఇచ్చి ఈరోజు ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే అభివృద్ధికి ఎవరైనా కానీ అడ్డుకుంటలేరు. ముఖ్యమంత్రిని రావాల్సిందిగా మేము కూడా కోరుకుంటున్నాం. కానీ మండలి ప్రకటిస్తే మండలి ప్రజలు హర్షిస్తారు, మొగిలిగిద్ద ప్రజలు హర్షిస్తారు. అరే మేము చదువుకున్న స్కూల్ను ముఖ్యమంత్రి గారు జూన్నికి వచ్చారు, ఇదే సందర్భంలో ప్రజల చిరకాల ఆకాంక్ష మొగిలిగిద్ద మండలం కూడా ఏర్పాటు చేసిరండి అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. రాజకీయాలకు నేనైతే ఒకటి చెప్తున్నా, రాజకీయ నాయకులకు అందరికీ, నీ మీకు మొగిలిగిద్ద మండలి కావాలనుకున్న వాళ్ళు మొగిలిగిద్ద మండలి అయ్యే వరకు మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి మాత్రం నిలబడితే మిమ్మల్ని ప్రజలు క్షమించరు. ఎందుకంటే ఆ రోజున్న ఎంపీటీసీలను సర్పంచ్లను మీకు ప్రజలు ముఖ్యం కాదా, పదవులు ముఖ్యమా, మీరు రిజైన్ చేయండి అని చెప్పి అడిగిర్రు. నేనేం అడుగుతున్నంటే ఒక ముఖ్యమంత్రి వచ్చినా ఇంకా కూడా మీరు మండలి ప్రకటించకుంటే రేపు పొద్దుగాల ఎలక్షన్లో ఓట్లు ఎట్లా అడుగుతారు? ముఖ్యమంత్రి గారు రావాల్సిందే, స్కూల్ గురించి నూట యాభై సంవత్సరాల గురించి అభివృద్ధి పథకాలు మొగిలిగిద్దకి ఇవ్వవలసిందే, స్కూల్ను డెవలప్ చేయవలసిందే. ఇది దినచర్య. ఒక ముఖ్యమంత్రి గారు వస్తే డెవలప్మెంట్ ఉంటుందంట అని చెప్పి ప్రతి ఒక్కరు ఆశిస్తారు. రావాలి, పూర్వ విద్యార్థులు కలవాలి, వాళ్ళు కూడా సంతోషపడతారు, అరే ఒక ముఖ్యమంత్రి మా నూట యాభై సంవత్సరాల స్కూల్కి వచ్చిరని అని చెప్పి. కానీ మొగిలిగిద్దను మండళ్ళు ప్రకటించుకుంటే మాత్రం ఎవ్వరూ హర్షించరు. నిజంగా మొగిలిగిద్దను మండలి ప్రకటిస్తే కార్యక్రమం అనేది దిగ్విజయం అవుతుంది. ఒకవేళ మొగిలిగిద్దను మండలి ప్రకటించకుంటే మాత్రం ఒకసారి ఆలోచించవలసి వస్తుంది. ఎందుకంటే నిన్న మొన్న మీరు చూసిర్రు, రెండు వందల గ్రామ పంచాయతీలు చేసిర్రు, కొత్త మున్సిపాలిటీలు చేసిర్రు, మండలాలు చేసిర్రు. అంటే మండలాలు వేరే దగ్గర అవుతున్నాయి ఎందుకు? మన దగ్గర కూడా గ్రామ పంచాయతీలు కొత్తవి చేసిర్రు. మళ్ళీ మన దగ్గర మండలాలు మొగిలిగిద్దను ఎందుకు చేస్తలేరు, చించోడిని ఎందుకు చేస్తలేరు? మీరే అన్నారు ఎవరు అయ్యే సొత్తు పోతుంది, ఎవరు అమ్మ సొత్తు పోతుంది అంటే అని చెప్పి. మళ్ళీ ఇప్పుడు ఎవరి సొత్తు పోతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. నేనైతే ప్రజల తరఫున నేనైతే ఖచ్చితంగా మొగిలిగిద్ద మండలి నడుతా, చించోడు మండలి నడుతా. అభివృద్ధికి ముఖ్యమంత్రి గారు వచ్చినా ప్రధానమంత్రి గారు వచ్చినా షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు హర్షిస్తారు. కానీ ఆ ప్రజల ఆకాంక్ష మేరకు మొగిలిగిద్ద మండలాన్ని ప్రకటించి వస్తే చాలా బాగుంటుందంట అని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఇది ముఖ్యమంత్రి వారి వరకు ఖచ్చితంగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ వాట్సాప్ గ్రూపుల ద్వారా మీరు చేరవేస్తే ముఖ్యమంత్రి గారు వచ్చి ఇక్కడ ప్రకటిస్తే నిజంగా కూడా చాలా సంతోషం. ఎందుకంటే పది మందికి ఏది అవసరమో అది ప్రకటిస్తేనే సంతోషం. కానీ ఏదో వచ్చిర్రు పోయిర్రు అంటే అది కంపల్సరీ రావాల్సిందే, మనం చేయవలసిందే. కానీ మీ చేతిలో ఉంటుంది మండలాలు ఏర్పాటు చేసేది, మీ చేతిలో ఉంటుంది గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసేది. కాబట్టి మొగిలిగిద్ద మరియు చించోడ్ మండలాన్ని ఏర్పాటు చేయవలసిందిగా మొగిలిగిద్ద గ్రామస్తుల తరఫున అలాగే చించోడు గ్రామస్తుల తరఫున ఈ రెండింటి మండలాలను ప్రకటించాలని చెప్పి నేనైతే ముఖ్యమంత్రి గారికి, స్థానిక ఎమ్మెల్యే గారికి ఏదైతే హామీ ఇచ్చారో వారికి పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మరొక్కసారి వేడుకుంటున్నాం. మాకు కావలసిన రెండు మండలాలు కేటాయించండి, అభివృద్ధిలో అందరినీ భాగస్వాములు చేయండి. మన షాద్నగర్ అభివృద్ధికి మనం ఎల్లవేళలా తోడ్పాటు సంకేతం ఇవ్వండి. దయచేసి మేమైతే వేడుకుంటున్నాం, ప్రజల ఆకాంక్షల మేరకు మొగిలిగిద్ద మండలాన్ని అలాగే చించోడ్ మండలాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మీడియా మిత్రుల ముఖంగా, ఎలక్ట్రానిక్ ప్రింట్ ప్రింట్ మీడియా ముఖంగా మేమైతే చేతులు జోడించి ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం. మా లోకల్ షాద్నగర్ సంబంధించి ఏదైనా సమస్య ఉంటే మీరే పరిష్కరించలేనప్పుడు ఇక భవిష్యత్తులో ఇంకేం జరుగుతుందో ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన సమయం ఏర్పడ్డది. ఒక ముఖ్యమంత్రి గారు వచ్చి కూడా ఒక మండలిని ప్రకటించే పరిస్థితులు లేకుండా మాత్రం అది దౌర్భాగ్యం అనుకుంటాం. మేమైతే ఆలోచించవలసి వస్తుంది. ముఖ్యమంత్రి గారి మేము ఏదైతే మండలి పరి అంటే ఏదైతే మొగిలిగిద్దకు వస్తారో దాన్ని వ్యతిరేకించాలనా లేదు స్వాగతించాలనేది మీ మీ నిర్ణయం పైన ఆధారపడుద్ది. కాబట్టి ఇంకొక నలభై ఎనిమిది గంటల టైం ఉంది, మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మరియు మొగిలిగిద్ద చించోడు సంబంధించిన విలేజర్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.
మొన్న.